రోజు వికారాబాద్ జిల్లాకే ఒక మంచి వన్నె తీసుకొచ్చినటువంటి గొప్ప మహానుభావుని విగ్రహం ఈరోజు ఆవిష్కరణ చేసుకోవడం మనకందరూ కూడా ఒక శుభ సూచకం. ఎందుకంటే మన అంబేద్కర్ గారు అంటేనే ప్రపంచ దేశాల్లో, మన భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాల్లో ఒక గొప్ప మహానుభావుడుగా పేరు పొంది డెబ్బై ఐదు సంవత్సరాలైనా తాను రాసినటువంటి రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా ఈరోజు పాటిస్తున్నామంటే ఎంత ముందు చూపుతోని ఆ రోజు తను ఆ రాజ్యాంగాన్ని రాసిండో మనమందరం కూడా ఒకసారి గుర్తుంచుకోవాలి. ముప్పై సంవత్సరాల నుంచి ఆయన చేయనటువంటి దీక్ష లేదు, వారు చేయని పోరాటం లేదు. ఈ పోరాటానికి వారు చేసినటువంటి దీక్షకు అందరం కూడా రోడ్ల మీదకి ధర్నా చేసినాం. ఎస్సీ వర్గీకరణని అమెండ్మెంట్ చేసి, అమెండ్మెంట్ చేయడమే కాకుండా గవర్నమెంట్తో గవర్నర్తోని ఆమోదం తెలిపి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పుట్టినటువంటి రోజున జీవోలకు పరిమితము, కాగితాలకు పరిమితం కాకుండా దాన్ని ఇంప్లిమెంట్ చేసి ఈ రోజు మన పిల్లలకి ఏదైతే రావాలంటారో ఆ ఎస్సీ వర్గీకరణ ద్వారా మన పిల్లల చదువులో స్కూళ్ళలో స్కూళ్ళలో అడ్మిషన్లే కానివ్వండి, ఈరోజు ఉద్యోగాలలో కానివ్వండి, ఈరోజు రాజకీయ చట్ట
తెలంగాణ ఎట్లొస్తుందని అక్కడ ఉన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి సమైక్య అసెంబ్లీ ఒప్పుకుంది ఏ విధంగా తెలంగాణ వస్తుందని. కానీ ఆర్టికల్ త్రీలో స్పష్టంగా అంబేద్కర్ గారు చెప్పింది ఏంటంటే పార్లమెంట్కే హక్కు ఉంది, రాజా రాష్ట్రాలని విభజించే హక్కు కేవలం పార్లమెంట్కే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో వచ్చినాం. తెలంగాణ ప్రభుత్వం కూడా మొదటి ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం అంబేద్కర్ గారి అంబేద్కర్ గారి స్ఫూర్తితో తెలంగాణ సాధించుకున్నాం కాబట్టి దేశంలో ఎక్కడ లేనంత ఎత్తులో నూట ఇరవై ఐదు ఫీట్లతోని అంబేద్కర్ విగ్రహాన్ని మనం అసెంబ్లీ పక్క మన సెక్రటరియట్ పక్కకి ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
శాసనసభలో కాలు పెట్టిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు తీసుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి ఒక నానుడి నేను చెప్పడం జరిగింది. నీ కోసం జీవిస్తే నీలోనే ఉండిపోతావు, జనం కోసం జీవిస్తే జనం గుండెల్లో ఉంటావు అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే చెప్పినారో ఆ మాట చెప్పి తెలంగాణ తొలి శాసనసభలో మొట్టమొదట నేను ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నా గొంతులోంచి వచ్చిన మాట అదే అన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా ఇక్కడ తెలియజేయడానికి చాలా గర్వంగా ఉందన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదే విధంగా మన ప్రాంతానికి మనమంతా కూడా అభివృద్ధిలోకి రావాలంటే చాలా మంది పెద్దలు ఇప్పటి వరకు మాట్లాడడం జరిగింది. మనమంతా కూడా విద్యావంతులుగా, మేధావులుగా ఎప్పుడైతే ఎదుగుతామో
అంటే if you live for yourself you will be remembered till your death. If you live for the society you will be remembered till the end of this globe అనేటటువంటి మాట రామ్మోహన్ అన్న చెప్పింది. అంటే నీ కొరకు నువ్వు జీవిస్తే నువ్వు చనిపోయేటంత వరకు మాత్రం జనాలు నిన్ను గుర్తుపెట్టుకుంటారు. సొసైటీ గురించి, సమాజం గురించి నువ్వు జీవిస్తే ఈ విశ్వం ఉన్నంత వరకు కూడా నిన్ను జనాలు గుర్తుపెట్టుకుంటారు అనేటటువంటి మంచి మాట చెప్పిండ్రు. అటువంటి కోవకు చెందినటువంటి వారే మన అంబేద్కర్ గారు. అక్కడ తెలంగాణ చౌరస్తా కాలేదు అనుకున్నా కానీ కానీ ఇక్కడ మాత్రం ఎన్టీఆర్ చౌరస్తా పోయి, ఇక్కడ ఎన్నపల్లి చౌరస్తా పోయి అంబేద్కర్ చౌరస్తాగా పిలవాలని చెప్పి మీ అందరినీ కోరుతా ఉన్నా. అంబేద్కర్ గారి దయ వల్ల అని చెప్పి యాదన్న ఎట్లా చెప్పిండో, నిజంగా నేను ఒక డాక్టర్ అయినా, ఎంబీబీఎస్ చేసినా, ఎండి చేసినా, ఎంఏ చేసినా అంటే అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వల్లనే నేను అయినా అనేటువంటి మాట సభాముఖంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా నేను ఎమ్మెల్యే అయినా అంటే కూడా, ఎమ్మెల్యే అయినా అంటే కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, అదేవిధంగా కేసీఆర్ గారి దయతోటి నేను ఎమ్మెల్యే కాగలిగిన.
ఎందుకు ఓ దళితులు వస్తే దళితులు అందరూ నోరు మూసుకుంటారని కాదు, ఈయనకంటే పెద్ద సమర్థులే లేదు. ఇద్దరు పిహెచ్డి వచ్చిన వాళ్ళు అసలు ప్రపంచంలో ఏషియా ఖండంలో ఇండియా చేసి పెట్టండి, ఏ నాయకుని కూడా పిహెచ్డి లేకుండే రెండు సబ్జెక్టులలో పిహెచ్డి. అంటే రాజ్యాంగం రాస్తుంది కేవలం లాయే కాదు, రాజ్యాంగం అంటే దేశ భవిష్యత్తు వాళ్ళ చేతులు ఉంటుంది. దేశ డెవలప్ కావాలంటే దేశంలో దేశంలో సాగునీరు ఎట్లా వస్తుంది, ఎలక్ట్రిసిటీ ఎట్లా వస్తుంది, మన రూపాయి విలువ ఎట్లుండాలి, ఇవన్నీ కూడా జ్ఞానం ఉన్న ఆయన ఆయనకే. ఈయన ఒక్కడే సమర్థులుండే, అందుకే ఈయన చేసిండ్రు. తర్వాత చేసినాక స్వాతంత్రం వచ్చింది, రాజ్యాంగం రాసిండ్రు. క్యాబినెట్ మంత్రులు క్యాబినెట్ మంత్రులు మొట్టమొదటి లా మంత్రి ఉండే, లా మినిస్టర్ ఈయనే ఉండే. కానీ అప్పుడున్నటి క్యాబినెట్ ఈయన నెగ్లనీయలేరు నెగ్లనీయలేరు. అయితే ఆయన ఏ పార్టీ లేకుండా అయితే రాజీనామా ఇచ్చేస్తాడు, నేను వద్దు, లా మినిస్టర్ ఉండి నాకు లా జడ్జెస్ ఎవరు.
అంబేద్కర్ విగ్రహాలతో పాటు మహానుభావుల విగ్రహాలు కూడా పెట్టుకుంటాం. మరి ఈ విగ్రహాలు ఎందుకు పెట్టుకుంటాం అంటే వాళ్ళు చేసినటువంటి మంచి పనులు గుర్తు చేసుకొని వాళ్ళు ఏ కలలైతే కన్నారో ఆ కలలన్నీ కూడా నిజం చేయాలనే ఉద్దేశంతో ఈ విగ్రహాలు పెట్టుకుంటాం. ఇలా గ్రామ గ్రామాల్లో కూడా అంబేద్కర్ విగ్రహాలు పెట్టుకుంటాం. మరి యువకులు చదువుకున్న వాళ్ళంతా కూడా విశ్వరెడ్డి గారు చెప్పినారు, చిన్న పిల్లల విగ్రహాలు ఎందుకు పెడతారు అని అడుగుతారని. మరి నిజంగా కూడా ఆ విగ్రహం చూసినప్పుడు ఆ చిన్న పిల్లలు పెద్దోళ్ళకంతా కూడా మరి వీరు ఎవరు, ఈ మహానుభావులు ఎవరు అని చెప్పి తెలుసుకొని కూడా మరి వారు ఏం మంచి పనులు చేసినారు, దేశానికి ఏ విధంగా సేవలు చేశారో తెలుసుకోనికి ఆ విగ్రహాలు పెడతాం. కాబట్టి.
కానీ ఈ సభ బహుశా నేను ఈ కాలంలో, ఈ పది సంవత్సరాల కాలంలో చూసిన అన్ని సభల కంటే భిన్నంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, స్పీకర్ గారు, తర్వాత కలెక్టర్ గారు, ముఖ్యంగా ఎస్పీ గారు అందరూ వేదిక మీద చిట్ట చివరి వరకు మీరందరూ కూర్చున్నందుకు మీ అందరికీ నేను నమస్కారం తెలియజేస్తున్నాను సార్. అసలు అంబేద్కర్ ఉండి ఉంటే వాళ్ళు చదువుకునేవాళ్ళు. కానీ ఆ రోజు సిలబస్ లో అంబేద్కర్ను పెట్టలేదు ఆనాటి పాలకులు. కేంద్రాన్ని పరిపాలించే వాళ్ళైనా రాష్ట్రాన్ని పరిపాలించే వాళ్ళైనా అంబేద్కర్ను పాఠ్యాంశంగా మార్చలేదు. కనుక వాళ్ళకి తెలియదు. తెలియకపోవటాన్ని మనం తప్పు పట్టకూడదు. విశ్వేశ్వరరెడ్డి గారు చేసిన పని ఏమిటంటే, ఇట్లా తెలియని చాలా మందిని ఒక మూడు నాలుగు వందల మందిని అక్కడ పిలిచి ఒక మాజీ వైస్ ఛాన్సలర్ చేత ఉపన్యాసం పెట్టించారు. చాలా అద్భుతమైన ఉపన్యాసం ఆ రోజు నరేంద్ర కుమార్ జాదవ్ గారు మాట్లాడారు. ఒక కమిట్మెంట్, ఒక విషయం అర్థమైన తర్వాత దాని పట్ల కమిట్మెంట్ ఎట్లా ఉంటుంది అనడానికి విశ్వేశ్వరరెడ్డి గారిని ఈ ఐదు నాలుగు సంవత్సరాల కాలంలో నేను చూస్తూ ఉన్నా. వారి పట్ల నాకు రెస్పెక్ట్ ఉన్నది. అయితే వారు మాట్లాడిన కొన్ని విషయాలు నేను అంగీకరించలేను వ్యక్తిగతంగా. ఖచ్చితంగా రాజకీయ అంటే సిద్ధాంతపరమైనటువంటి విషయాలు ఉండాలి, చర్చనీయాంశం ఉండాలి, వాదోపవాదాలు ఉండాలి, డిసెంట్ ఉండాలి, అసమ్మతి ఉండాలి. అసమ్మతి ఉన్నప్పుడే ప్రజాస్వామ్యం పరిపక్వత చెందుతుంది అన్నాడు అంబేద్కర్. స్వయంగా పండిట్ నెహ్రూకి అంబేద్కర్ కి కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో చాలా డిబేట్ జరిగింది. అంబేద్కర్
ఇది చేంజ్, ఇది లాంచ్ అవుతుంది మన అంబేద్కర్ గారి ఒక విగ్రహం. అంబేద్కర్ గారిని స్నేహంతో నేను ఎప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ లాగానే పిలుస్తాను. కానీ ఎప్పుడు చదివినప్పుడు చదివినప్పుడు మనము ఒక థాట్ లాగా, ఒక ఆలోచన లాగా, ఒక ఐడియాలజీ లాగానే అనుకుంటాము. అంబేద్కర్ అని పిలుస్తాము. గాంధీ అని అంబేద్కర్ చాలా మంది పెద్దల మంది మాట్లాడారు. నా నేను కూడా చాలా నేర్చుకున్నాను. నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ ఉండేది. యాక్చువల్ గా యాజ్ ఎంపీ సార్ సెడ్, వారు అన్న ప్రకారం మాకు నాకు కూడా ఇంత పెద్దగా తెలియదు. మన కరికులంలో కూడా అంబేద్కర్ గారి గురించి పెద్దగా ఉండేది కాదు. కానీ ఎప్పుడు నేను యూపీఎస్సి తయారీ షురూ చేశాను, అప్పుడు అంబేద్కర్ గాంధీ, అంబేద్కర్ పటేల్, అంబేద్కర్ నెహ్రూ అన్ని అన్ని కాన్సెప్ట్స్ లో మేము చదువుతాము. కాబట్టి నేను కూడా నేర్చుకున్నాను అండ్ నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ వచ్చింది. సో ఇంకొక కోరిక ఉంది, సభ ముందు చెప్తున్నాను. సో ఇప్పుడు స్ట్రేట్ గా పోతే ఇప్పుడు వికారాబాద్ కి ఎంటర్ అయినా కానీ ఆకాశం అంతూ ఉన్న అంబేద్కర్ పేరు లాగా ఆకాశం అంతూ ఉన్న మన విగ్రహం ఇప్పుడు మనం ఈ రోజు లాంచ్ చేయించుకున్నాము. అలాగే ముందుగా పోతే ఎస్పీ ఆఫీస్ ఉంటుంది, లెఫ్ట్ కి కొడితే మన కలెక్టరేట్ వస్తుంది. సో సార్ ముందు నా ప్రస్తావన పెడుతున్నాము, ఈ మార్గంని కూడా ఒకవేళ మనము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మార్గం లాగా పేరిస్తే మంచిగా ఉంటది. వారు రాసి, నా తెలుగు అంత చక్కగా కాదు కానీ నేను కమ్యూనికేట్ చేస్తున్నాను. సో వారు రాసిన కాన్స్టిట్యూషన్ రాజ్యాంగ ప్రకారంనే కలెక్టరేట్ నడుపుతుంది, వ్యవస్థ నడుపుతుంది, అన్ని క్రిమినల్ ప్రొసీజర్ కానీ సివిల్ ప్రొసీజర్ అన్ని నడుపుతాయి. కాబట్టి ఈ మార్గంని కూడా వారి పేరు పెడితే మన కలెక్టరేట్ పేరు కూడా ఇప్పుడు I D O C integrated district officer complex B R Ambedkar road అని అయిపోతుంది అని మంచి ఉద్దేశంతో ప్రస్తావన పెడుతున్నాము. దానికి మీరు అందరూ సహకరిస్తారు నాకు నమ్మకం ఉంది. నాకు చిన్న అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
దేశ అత్యున్నత పదవులు పొందుతున్నారంటే దానికి ఏకైక కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసి అందించిన రిజర్వేషన్లు అనే బ్రహ్మాస్త్రమే. నేను శాసనసభ స్పీకర్ అయినా అంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రిజర్వేషన్లే భిక్షనే. అసమానతలు, అస్పృశ్యత సంఖ్యలు ఛేదించి భారతదేశం కాదు ప్రపంచ గుర్తింపు పొందిన గొప్ప మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఒక పేరు కాదు, అది ఈ దేశ ప్రజల జీవన రేఖ, దళిత బడుగు బలహీన వర్గాల జీవితాలకు వెలుగునిచ్చిన సూర్యుడు. బాబాసాహెబ్ అంబేద్కర్ వ్యక్తి కాదు, ఒక శక్తిగా మనందరి శరీరంలో ప్రవహిస్తున్నారు. ఈ భూప్రపంచం ఉన్నంత వరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు ఉంటుంది. ఈరోజు ఢిల్లీ నుంచి గల్లీ వరకు, పార్లమెంటు నుంచి గ్రామ పంచాయతీల వరకు ప్రజాస్వామ్య పద్ధతిలో పరిపాలన సజావుగా జరుగుతున్నదంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన, రూపకల్పన చేసిన రాజ్యాంగమే. గారు ఈ దేశ దళిత, గిరిజన, బడుగు బలహీన వర్గాలకు ఒక్కొక్క కాగడా లాంటి వెలుగును పంచుతున్నారు. ఆ వెలుగులో మనం అందరం విజయం అనే గమ్యాన్ని అందుకోవాలి. అప్పుడే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నిజమైన నివాళులు అర్పించినట్లయితుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి పొద్దున్నుంచి ఇప్పటిదాకా మీరందరూ ఇంత శ్రద్ధగా ఈ అవకాశాన్ని వేదిక మీద ఉన్న పెద్దలకు అందరికీ అవకాశాన్ని కల్పించినందుకు మీరు మీకు కూడా అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా పత్రికా మిత్రులకు, మీడియా మిత్రులకు, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Wednesday Vikarabad జిల్లాలో మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ట్వెల్వ్ ఫీట్ స్టాచ్యూ దాన్ని ఘన విజయంగా మేము దీన్ని ఈ పాల్గొని ఈ ప్రోగ్రాంలో దీనికి ముఖ్య సభలు స్పీకర్ గారు, అది ఒకటి, దాంతోపాటు కాకుండా ఇట పరిగి ఎమ్మెల్యే గారు, తాండూరు ఎమ్మెల్యే గారు, వికారాబాద్ ఎమ్మెల్యే గారు, దాంతోపాటు కూడా మహేందర్ రెడ్డి విప్ చిప్ గారు గిట దీనికి ముఖ్య ముఖ్య గెస్ట్లు ఉన్నారండి. దీంతో పాటు ఒకటే కాకుండా గిట మన కాసిం ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ నుంచి కాసిం సార్ గిట దీనికి గెస్ట్గా ఒక మంచి సందేశం అందించి ఆ ఈ జనాలలో తెలియని విషయాలు, ఆ లోతైన విషయాలు అంబేద్కర్ గురించి తెలిపారండి. ఆ దీని గురించి చాలా సంతోషం ఉంది. అది దాంతోపాటు ఒకటే కాకుండా గిట మేము ఇక తాండూరు కాన్స్టిట్యూషన్ నుంచి మా అందరు సభ్యులతోని సీనియర్లు అయినా కానీ జూనియర్లు అయినా కానీ అందరం మేము కలిసిమెలిసి ఇక్కడ వచ్చేసి ఈ ప్రోగ్రాంకు మేము ఘన విజయంగా మేము పాల్గొని దీన్ని మేము విజయవంతంగా చేశాము. అంతే కాకుండా ఈరోజు ముఖ్యంగా ఎజెండా ఏంటంటే అంబేద్కర్ గారి ఆశీస్సాల ప్రకారము, ఆయన ఉన్న రాజ్యాంగం రాసిన చట్టాల ప్రకారము మనం ప్రతి ఒక్కరము తెలుసుకొని దానికి విలువ ఇచ్చి మనం దాని, ఎందుకంటే ఇప్పుడు చెప్పిన మెసేజ్లో కాసిం సార్ అయినా కానీ, ఆ కొండ విశ్వేశ్వరరెడ్డి సార్ అయినా కానీ అందరు ఎందుకంటే ముఖ్యమైన పాయింట్ చెప్పి ఉన్నారు దాంట్లో. ఎందుకంటే ఆ కొండ విశ్వేశ్వరరెడ్డి మెసేజ్ మనం విన్నాము. ఎందుకంటే అంబేద్కర్ స్పెషల్గా అనుకుంటే మీరందరూ ఏమంటే ఓన్లీ ఎస్సీలకే మాలా మాదిలకు అనుకుంటున్నారు, కానీ అది తప్పు. ఎందుకంటే మనం ఈ మెసేజ్లో విన్నాము. ఈరోజు కొండ విశ్వేశ్వరరెడ్డి సార్ గిట్ట క్లియర్గా చెప్పిండ్రు ఆ టాపిక్లో. ఎందుకంటే ప్రతి ఒక్కరికి దాంట్లో రిజర్వేషన్ ఉంది, ఓసీలకు ఉంది, బీసీలకు ఉంది, ఎస్సీలకు ఉంది, సబ్ కాస్ట్ మైనార్టీలకు అందరికీ ఉన్నాయండి దీంట్లో. ఎందుకంటే దీన్ని మనం కరెక్ట్గా మనము దీన్ని అర్థం చేసుకొని మనకు అంబేద్కర్ అంబేద్కర్ ఆశలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మనం ఘన విధంగా మనము ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నాను.